సప్త శనివారాల వ్రతం శని దేవుని కృప పొందేందుకు అత్యంత శ్రద్ధతో ఆచరించే వ్రతం. ఈ వ్రతాన్ని ఏ అమావాస్య తర్వాత వచ్చే మొదటి శనివారం లేదా శుభ శనివారం రోజు ప్రారంభించాలి. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి నూనె రాసుకుని స్నానం చేసి శుభ్రమైన నల్ల లేదా ముదురు రంగు వస్త్రాలు ధరించాలి. ఇంటి పూజగదిని శుభ్రపరచి తూర్పు లేదా పశ్చిమ దిశగా శని దేవుని విగ్రహం లేదా చిత్రం ఉంచాలి. పూజాస్థలంలో నల్ల నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల పువ్వులు, నల్ల నువ్వులు, ఇనుము లేదా ఉప్పు సమర్పించాలి. తర్వాత చేతిలో నీరు తీసుకుని నా జీవితంలో ఉన్న శని దోష నివారణ కోసం, కష్టాల నుండి విముక్తి మరియు శుభఫలాల కోసం సప్త శనివారాల వ్రతాన్ని భక్తితో ఆచరిస్తున్నాను అని సంకల్పం చేయాలి. అనంతరం శని దేవుని ధ్యానం చేస్తూ శని బీజమంత్రం ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ శనైశ్చరాయ నమః లేదా శని అష్టోత్తర శతనామావళి పఠించాలి. ఆ తరువాత సప్త శనివారాల వ్రత కథను పూర్తిగా శ్రద్ధగా చదవాలి లేదా వినాలి. వ్రత కథ వింటున్నప్పుడు మధ్యలో లేచిపోకుండా భక్తితో వినడం ముఖ్యమని శాస్త్రాలు చెబుతాయి. వ్రతదినం మొత్తం ఉపవాసం ఉండాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు పండ్లు, పాలు లేదా ఒకసారి తేలికపాటి ఆహారం తీసుకోవచ్చు. సాయంత్రం శని దేవునికి మళ్లీ దీపారాధన చేసి నైవేద్యంగా ఉప్పులేని ప్రసాదం, బెల్లం, శనగలు లేదా అన్నం సమర్పించాలి. పూజ అనంతరం ప్రసాదం తీసుకోవాలి. ఈ విధంగా వరుసగా ఏడు శనివారాలు నియమనిష్టలతో వ్రతాన్ని కొనసాగించాలి. ఏడవ శనివారం విశేషంగా పూజ చేసి నల్ల వస్త్రాలు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె లేదా ఇనుము పేదలకు దానం చేయాలి. సాధ్యమైతే అన్నదానం చేయడం అత్యంత శుభప్రదం. ఈ వ్రతం ఆచరించడం వల్ల శని గ్రహ ప్రభావం తగ్గి ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, మానసిక కష్టాలు తగ్గి జీవితం శాంతియుతంగా మారుతుందని భక్తుల విశ్వాసం.